ఇదే గుర్తు పెట్టుకోవాలి యథా రాజా తదా ప్రజా ముఖ్యమంత్రి చెడు వ్యక్తి అయితే కిందన కూడా అట్లీ తయారవుతారు గ్రామంలో కూడా మరి తయారవుతారు ఇప్పుడు అంటున్నారు ఆయన అంతా కూడా చెడిపోయారు అందరు ఎమ్మెల్యేలు మార్చేస్తా నేను పతివ్రత అయిపోతానంటున్నారు నేను అడుగుతున్న ఎమ్మెల్యేలు మారిస్తే మారదు ఆ ఎమ్మెల్యేలు దొంగ పని నేర్పించింది నువ్వే కదా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నా నేను నువ్వు సహకరించకపోతే ఇక్కడ రౌడీ చేస్తాడా అని అడుగుతున్నా నువ్వు సహకరించకపోతే నీ కానిస్టెన్సీ ఇన్ఛార్జి మైనింగ్ లో దోపిడీ చేసే ధైర్యం ఉందా అని అడుగుతున్నా నీ సహకారం లేకపోతే నీ మంత్రి ఇక్కడ మైనింగ్ దొంగ వ్యాపారం చేస్తే నీకు ధైర్యం ఉంటే టికెట్ ఈ గుణమాని దానికంటే అతని కంటే ఏం చేసే వ్యక్తి ఎక్కువ డబ్బులు సంపాదించిన వ్యక్తి ఎవడన్నా ఉన్నాడత లోన మాడ అవుతున్నా అంటే నీ మనిషి అయితే నీకు ఓటా ఇస్తే వారికి పెద్ద పేట అదే మరి అమాయకులైతే వాళ్ళ తీసేసి నేను గొప్ప నాయకుడు అని చెప్పుకోవాలనుకుంటున్నాడు అందుకే ఒక మాట తీసుకున్న ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి ఒక అతను దొంగ గది దొంగ చేసిన తర్వాత కోర్టుకి వెళ్ళాడు కడాన మరణం చేశాడు అతనికి మరణ చేసి అప్పుడు చివరి కోరిక ఊరుకోమన్నారు కోరుకోమంటే మా తల్లిని పిలిపించమన్నాడు తల్లిని పిలిపించారు పిలిపిస్తే అనుకున్నాడు గట్టిగా పట్టుకుని కొరికేశాడు ఏంటా కొరిగా నువ్వు అభిమానం ఉందనుకున్నావు కాదు సార్ నాకు గా సిట్ చేయాల్సింది ఈవిడికి వెయ్యాలా నేను ఒక తప్పు చేసినప్పుడు నన్ను కొట్టి తప్పు చేశావు ఉంటే నేను మారేవాడిని నేను తప్పు చేస్తే నన్ను చూసి ఆనందపడి బాగా చేశావు ఇంకా తెమ్మని నన్ను ప్రోత్సహించింది అందుకే నేను దొంగ పని చేశాను నా తప్పులకు కారణం నా తల్లి నేను చెప్తాడంటే అదే వారి ఎమ్మెల్యేల తప్పులకు కారణం ఎవరు తమల్లో ఎవరి కారణం మారాల్సింది ఎవరు ఎవరు మారాలి ఇది మర్చిపోయాడు బాబా నేనేదో ఒక లిస్ట్ తయారు చేస్తా ఆ లిస్ట్ ఇస్తా మీరందరూ ఓట్లేసేయండి నేను మొత్తం దోచుకుంటా మళ్ళా దోచుకుంటానంటున్నాడు మీకు ఇచ్చేది మాత్రం గుర్తు పెట్టుకోండి మనకందరికీ సంక్షేమ కార్యక్రమాలతో పేరి చేసేది మజ్జిగ నీళ్లు మనకు మీ వెన్న పెరుగు ఆయనకు ఆ పరిస్థితిలో మనం అందరం ఉన్నాం ఎక్కడ చూసినా దోపిడీ అవనా కాదా ఇసుకల దోపిడీ అవనా కాదా మధ్యలో దోపిడే ఏమన్నా కాదా భూముల దోపిడీ అవనా కాదా సెటిల్మెంట్ పెరుగుతున్నాయా లేదా గనేటు కొట్టేశారా లేదా మరి నీకు తెలియదు నేను రాసా లెటర్ ఇక్కడే నేను వెళ్ళాను నేను ఇక్కడికే వెళ్ళాను ఆ రోజు చూసి చెప్పాను ఏంటే ఈ మరిగా చేస్తున్నానని లెటర్ రాశాను ఇమ్మీడియట్ గా నాలుగు నిలిపేశాడు నిన్న ఈ రోజు మళ్ళా యథాతథం పోలీసులు చూస్తూనే ఉన్నారు రెవెన్యూ చూస్తూనే ఉంది ఫారెస్ట్ చూస్తూనే ఉన్నాడు దానికి మంత్రి ఒక ఉన్నాడు అతను గజదంగా ఆయన ఇక్కడ తిరుగుతానే ఉన్నాడు ఇక్కడ అంటే ఇంక అడిగేవాడు లేడు ఒక మాజీ ముఖ్యమంత్రిని ఒక ప్రతిపక్ష నాయకుడిని నేనే లెటర్ రాశాను నేనే పట్టించాను అయినా కూడా ఇంకా మీరు ఎగబడ్డారంటే ఎలాంటి అరాచక శక్తులు ఉన్నాయో మీరే గుర్తుపెట్టుకోవాలి ఈ అరాచక శక్తుల్ని అంతం చేయాలంటే ఇంటికి ఒక ఎవరు పయారు రావాలి ముందుకు రావాలి వస్తారా లేదన్నారు